నమస్తే, welcome to TV45 news. మల్కాజ్గిరిలో రాష్ట్రీయ ఏకతా దివస్ పురస్కరించుకొని మల్కాజ్గిరి పోలీసులు ఆధ్వర్యంలో 2కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరిలో ఉన్న సీనియర్ సిటిజన్స్, యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దేశ ఐక్యత, సౌభ్రాతృత్వం, సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
పోలీస్ శాఖ అంటే ఎప్పుడు కూడా ముందు నడిపించేది ప్రభుత్వాలను కానీ, మన ఇంటి ఒకటే.
వందే వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే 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 వందే, జై శ్రీ శ్రీరామ్.
Sardar Vallabhbhai Patel Amar రహే, అమర్. సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్.
అమర్ రహే, అమర్ రహే. కార్యక్రమం స్టార్ట్. అందరూ పోజ్ ఏమైనా ఇస్తారా? Okay. Okay, all ready? All participants ready, set, go.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Vande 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 Vande.
Vande Bharat Mata key! Bharat Mata key! Vande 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 Bharat Mata key! Bharat Mata key! Bharat.
Good morning to all. Malkajgiri police వారి చిన్న విన్నపంతో ధన్యవాదాలు సార్ మీ అందరికీ. ఇంకా ఈ రాష్ట్రీయ ఏకతా దివస్ లో భాగంగా ఒక చిన్న కార్యక్రమం 2K run కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ఇక్కడ నుంచి మన స్టార్ట్ అయ్యి మన అనుటెక్స్ చౌరస్తా దగ్గర మన కార్యక్రమం అనేది ఎండ్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టిసిపేట్స్ ఏ విధంగా అయినా సరే రన్ ఆర్ వాక్ ఏ విధంగా అయినా కానీ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you very much. రాష్ట్రీయ ఏకతా దివస్ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం 6:30 మల్కాజ్గిరిలోని సఫిల్గూడ చౌరస్తా నుంచి అనుటెక్స్ చౌరస్తా వరకు 2K run ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మల్కాజ్గిరి ప్రాంతానికి సంబంధించినటువంటి సీనియర్ సిటిజన్స్, యువత ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరొకసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి దేశం కోసం చేసిన వారి యొక్క గుర్తు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని అనుటెక్స్ దగ్గర కంక్లూడ్ చేయడం జరిగింది. విజేతలకు సత్కరించడం జరిగింది.